ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షానికి ద్వారక ప్రాంతంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రాణాలు కోల్పోయారు. బలమైన గాలులు వీయడంతో ఒకే ఇంటిపై చెట్టు కుప్పకూలింది. దీంతో అందులో ఉన్న 26 ఏళ్ల మహిళ, ఆమె ముగ్గురు పిల్లలు మృతి చెందారు. ఈ ఘటనలో మృతురాలి భర్త అజయ్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
భారత్ పాక్ మధ్య అట్టారీ వాఘ సరిహద్దును పూర్తిగా మూసేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో దాయాది దేశంపై కఠిన ఆంక్షలకు దిగిన భారత్ పాకిస్తానీలను వారి దేశానికి వెళ్లగొట్టింది. వీసాదారులకు విధించిన గడువు ఏప్రిల్ 30తో ముగిసింది.
అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్స్ పై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వేటు వేశారు. ఆయన స్థానంలో తాత్కాలిక జాతీయ భద్రతా సలహాదారుగా విదేశాంగ శాఖ మంత్రి రుబియోను నియమించారు. యెమెన్లోని హూతీ తిరుగుబాటుదారులపై దాడులకు సంబంధించిన సమాచారం బహిర్గతం కావడం వల్ల ఆయనను ఎన్ఎస్ఏ పదవి నుంచి ట్రంప్ తొలగించారు.
ప్రధాని మోడీ నేడు అమరావతి రానున్న నేపథ్యంలో రాష్ట్రానికి వరాలు కురిపిస్తారా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రోజు సాయంత్రం 2 గంటలకు ఆయన అమరావతి విచేస్తున్నారు. ఒకవైపు పాక్తో భారత్ యుద్ధానికి సన్నద్ధమవుతుందన్న వార్తల నేపథ్యంలో ప్రధాని పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది.
మోడీ సభకు విజయవాడ కలెక్టరేట్లో సన్నాహక కార్యక్రమాలు. మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో 2 రోజుల కింద వివిధ అంశాల నిమిత్తం సమావేశం నిర్వహించారు. మంత్రివర్యులు అచ్చెన్నాయుడు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, గద్దె రామ్మోహన్, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు పాల్గొన్నారు.